హలో నమస్తే ఆహార ప్రియులకి స్వాగతం సుస్వాగతం.
ఈ వీడియోలో మనం వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన ఉండ్రాళ్ళు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఉండ్రాళ్ళ ప్రిపరేషన్ చాలా ఈజీ. దేవుడికి నైవేద్యంతో పాటు మనం విడిగా కూడా బ్రేక్ఫాస్ట్ లాగా చేసుకోవచ్చు. Healthy and taste. ఉండ్రాళ్ళ ప్రిపరేషన్కి మనకు కావాల్సింది బియ్యం రవ్వ. బియ్యం రవ్వ ఒక కప్పు, పెసరపప్పు వన్ ఫోర్త్ కప్, జీలకర్ర ఒక స్పూన్ సరిపోతుంది. పెసరపప్పుని ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుని ఉంచుకుంటే సరిపోతుంది. ఉండ్రాళ్ళ పిండి ప్రిపరేషన్కి ఒక బౌల్ని స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక కప్పు రవ్వకి రెండున్నర కప్పుల వాటర్ యాడ్ చేయాలి. రవ్వ కాబట్టి ఉడకడానికి కొంచెం వాటర్ ఎక్కువే పడుతుంది. సో ఒక కప్పు రవ్వకి రెండున్నర కప్పుల వాటర్ యాడ్ చేయాలి. వాటర్ మరిగేంత వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో అయినా ఉంచుకోవచ్చు. మరుగుతున్న వాటర్లో నానబెట్టిన పెసరపప్పుని వాటర్ లేకుండా వడకట్టి పెసరపప్పుని జీలకర్రని కూడా యాడ్ చేయాలి. ఒక టూ స్పూన్స్ నెయ్యి కూడా యాడ్ చేద్దాము. నెయ్యితో ఉండ్రాళ్ళకి మంచి ఫ్లేవర్ అండ్ టేస్ట్. మరుగుతున్న వాటర్లో ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసాక వాటర్ టేస్ట్ చూస్తే సాల్ట్ సరిపోయిందా లేదా అనేది తెలుస్తుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. రవ్వని కొంచెం కొంచెం వేసుకుంటూ గరిటతో కలుపుతూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. రవ్వ అంతా వేసాక గట్టి పడే వరకు రవ్వని ఉడకనివ్వాలి. టూ త్రీ మినిట్స్ పడుతుంది రవ్వ ఉడకడానికి. రవ్వ బాగా ఉడికి ఇలా గట్టిగా అయితే సరిపోతుంది. ఈ పిండిని ఉండ్రాళ్ళుగా చేసి ఆవిరి మీద ఉడకపెట్టుకుంటే మన ఉండ్రాళ్ళు రెడీ అయిపోతాయి. స్టవ్ ఆఫ్ చేసి ఉండ్రాళ్ళ పిండిని పక్కన పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయాలి. చేత్తో చేస్తాం కాబట్టి కొంచెం సేపు ఆగితే పిండి కాలకుండా ఉంటుంది. పిండి ఉడికిందా లేదా అని తెలుసుకోవడానికి కొంచెం పిండిని తీసుకుని ఒక ఉండ్రంలాగా చేసుకుంటే మనకి తెలిసిపోతుంది ఉడికిందా లేదా అని. ఇడ్లీ రేకుకి నెయ్యి అప్లై చేయాలి. నెయ్యి వేస్తే ఉండ్రాళ్ళు అడుగున అంటుకోకుండా ఉంటాయి. మనకి ఏ సైజు ఉండ్రాళ్ళు కావాలో అంత సైజు పిండి తీసుకుని రెండు చేతులతో చపాతీ పిండి చేసినట్లుగా రౌండ్గా చేసుకోవాలి. చేతులకు కూడా నెయ్యి అప్లై చేసుకుంటే ఉండ్రాళ్ళు గుండ్రంగా వస్తాయి. ఈ సైజ్ అయితే మీడియం సైజులో ఉండ్రాళ్ళు చక్కగా ఉంటాయి. ఉండ్రాళ్ళని ఒక్కొక్కటి చేసుకుంటూ ఇడ్లీ రేకు మీద పెట్టుకోవాలి. ఉండ్రాళ్ళు వేసుకునేటప్పుడు ఒక రేకుని కింద ఉంచి రెండవ రేకు మీద ఉండ్రాళ్ళు వేసుకోవాలి. ఆవిరి మీద ఉడికేటప్పుడు వాటర్ పైకి వచ్చినా కూడా ఉండ్రాళ్ళకి అంటకుండా ఉంటుంది. పిండిలో నెయ్యి వేసాం కాబట్టి ఉండ్రాళ్ళు ఒకదాని మీద ఒకటి పెట్టినా కూడా అంటుకోకుండా ఉంటాయి. ఉండ్రాళ్ళు చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో ఉంచుకొని ఆవిరి మీద ఇరవై నిమిషాలు ఉడకనివ్వాలి.
ఇడ్లీ పాత్రలో రెండు గ్లాసుల వాటర్ యాడ్ చేసుకుందాం. మనం రెగ్యులర్గా ఇడ్లీకి వేసుకునే వాటర్ కన్నా కొంచెం వాటర్ ఎక్కువే పడుతుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉండ్రాళ్ళని ఇడ్లీ పాత్రలో పెట్టుకోవాలి. ఇడ్లీ పాత్ర మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ట్వంటీ మినిట్స్ ఉడికితే ఉండ్రాళ్ళు చక్కగా ఉడికిపోతాయి. ఉండ్రాళ్ళు చక్కగా ఉడికిపోయాయి. ఇడ్లీ పాత్రలోంచి బయటికి తీసి పెట్టుకుందాం. బయటికి తీసిన ఉండ్రాళ్ళని కొంచెం సేపు అలా ఉంచి తర్వాత ప్లేట్లోకి తీసుకొని దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవడమే. ఇంత చక్కని ఉండ్రాళ్ళని ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రిపేర్ చేసి ఆ విఘ్నేశ్వరుని మన విఘ్నాలన్నీ తొలగిపోవాలని మనసారా వేడుకుందాం. ఉండ్రాళ్ళు ఉడికాయో లేదో చెక్ చేసుకోవడానికి ఇలా హాఫ్ కట్ చేసి మధ్యలో పిండి లేకపోతే ఉండ్రాళ్ళు ఉడికినట్లే. మధ్యలో మెత్తగా ఉండకూడదు. ఈ ఉండ్రాళ్ళకి ఒక గ్రేట్ కాంబినేషన్ వెన్నపూస. వేడి వేడి ఉండ్రాళ్ళు వెన్నపూసతో చాలా టేస్ట్గా ఉంటాయి. వేడిగా ఉన్న ఉండ్రాళ్ళని ఇలా వెన్నపూసతో నంచుకుని తింటుంటే నోట్లో వేసుకోగానే కరిగిపోతాయి. ఈ ఉండ్రాళ్ళని ప్రసాదంలానే కాకుండా మనం విడిగా కూడా బ్రేక్ఫాస్ట్కి ప్రిపేర్ చేసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్కి ఒక వెరైటీ టేస్ట్ అండ్ హెల్దీ. మీరు కూడా ఈ కాంబినేషన్ ట్రై చేయండి. గణపతి బప్పా మోరియా, ఆదా లడ్డు చోరియా.